హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. ఇక్కడైతే mutton curry అనమాట. One K G mutton curry. First అయితే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, టమాటా ఒకటి బిగ్ సైజ్ది కట్ చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్కు రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత mutton అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని దానిని బాగా వాష్ చేసుకొని ఇలా వేరే గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఫోర్ ఎగ్స్, పిల్లలు సరిగ్గా తినారని ఫోర్ ఎగ్స్ ఉడకబెట్టింది. ఈ కర్రీ చేసింది అయితే నేను కాదు, మా ఆడపడుచు చేసింది, మేము వచ్చామని. సో ఇక్కడైతే six tables six tablespoons oil తీసుకుంది. తర్వాత మా సైడ్ కొంచెము పోపు గింజలు వేసుకుంటారు. తర్వాత అట్లా పోపు గింజలు ఎండుమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం బాగా వేయించాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. ఇవి అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తేనే మంచి టేస్ట్ వస్తుంది mutton. ఈ కర్రీ అయితే మొత్తం మా స్వప్ననే చేసింది, నేను కర్నూలుకి వెళ్ళినప్పుడు. సో కర్నూలులో ఉన్నానన్నమాట ఊరెళ్ళనికి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి మంచిగా పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న mutton వేయండి. mutton అయితే కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇక్కడైతే mutton వేసేసి మంచిగా mutton అనేది ఈ మంచిగా ఫ్రై కావాలి ఆయిల్లో. ఇక్కడైతే వన్ కేజీ mutton కరెక్ట్గా వన్ కేజీ చేస్తున్నాం మేమైతే. కొంచెం మీడియం మసాలాతోనే వేసింది స్వప్న అయితే, ఎందుకంటే పిల్లలు తినరు కదా ఎక్కువ కారము స్పైసీ ఉంటే. సో అదైతే బాగా కలియదిప్పి తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఇది పట్టించిన పసుపు, అంటే పసుపు కొమ్ములు పట్టించిన పసుపు, సో కొంచెం ఎక్కువ పడుతుంది. తర్వాత ఇక్కడైతే కల్లులుప్పు వేసింది. కల్లులుప్పు వేసి కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఇది అనేది ఆయిల్ వాటర్ అనేది ఊరి ఆయిల్ పైకి రావాలన్నమాట. ఇట్లా కొంచెం ఇక్కడ చూడండి వాటర్ ఊరుతున్నాయి. సో వాటర్ ఊరి ఇలా మంచిగా బాయిల్ అయ్యి వాటర్ అనేది ఊరి కొంచెం ఆయిల్ అనేది పైకి ఇట్లా పైన కనబడాలన్నమాట. అట్లా పైన కనబడిన తర్వాత మీకు తగినంత కారం వేసుకోండి. మేమైతే రెండు టేబుల్ స్పూన్స్ వేసి ఒక హాఫ్ స్పూన్ వేసాము. ఇది కొంచెం కారం అయితే మీడియం ఉంది, కొత్త కారం వాడలేదు ఈసారి. మా అత్త మా అత్త పట్టించిన కొత్త కారం అయితే అసలు నోట్లో పెట్టుకుంటే కారం బగబగ మండుతుంది. సో ఇదైతే కొంచెం మా స్వప్న దగ్గర మీడియంగానే ఉంది. ఇక్కడైతే నేను జస్ట్ వీడియో ఫోజం ఫోజ్ కోసం తిప్పాను, మొత్తం వీడియో నేనే తీసుకుంటుంటే మా స్వప్ననే చేసింది mutton curry అయితే. ఇక్కడైతే తర్వాత ఇదంతా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒకటి బిగ్ సైజ్ టమాటా ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ టమాటా వేసి ఆ టమాటా అంతా మెత్తగా అయ్యేంత వరకు కొంచెం ఆయిల్లో బాగా ఆ కారము అంతా ఫ్రై అయ్యి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి అదంతా కొంచెం టమాటా అంతా చిన్న చిన్నగా అందులో కలిసిపోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఈ పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసుకోండి గ్రేవీకి తగినన్ని. మేమైతే నేను గ్లాస్ చూపిస్తాను, ఒక మీడియం గ్లాస్ నర్ర పోసాము ఫస్ట్ అయితే వాటరు. మరీ వాటర్ వాటర్ అయినా బాగుండదు కదా గ్రేవీ, సో ఒక గ్లాస్ నర్ర పోసుకున్నాము. అదే మీడియం గ్లాస్, బాగా పెద్ద గ్లాస్ కాకుండా ఒక రకమైన పెద్ద గ్లాస్, ఇక ఈ గ్లాస్ సైజు.
ఒక గ్లాస్ పోసుకొని ఇంకో ముక్కాలు గ్లాస్ అట్లా పోసుకున్నాము. సో ఇలా పోసుకున్న తర్వాత మంచిగా కుక్కర్ విజిల్ పెట్టుకోండి. విజిల్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టింది ఇది. ఒక ఐదారు విజిల్స్ రానియండి. ఫస్ట్ అయితే ఐదారు విజిల్స్ రానిచ్చుకోండి. ఆ తర్వాత ఒకసారి మీరు చెక్ చేయండి. మేమైతే ఇక్కడ ఐదారు విజిల్స్ రానిచ్చాము. కుక్కర్లో బాగా ఉడికితేనే కొంచెం mutton అనేది తొందరగా అరగదు కదా, కొంచెం బాగా ఉడికితేనే బాగుంటుంది. ఇక్కడైతే బాయిల్ అయింది. ఒకసారి అయితే తను చెక్ చేసింది. తర్వాత చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి పిల్లలు కొంచెం బాగా తింటే తర్వాత ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ధనియాల పొడి, తర్వాత మా సైడ్ కొంచెం కొబ్బరి వేసుకుంటాం మేము అన్ని కర్రీల్లో. సో తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, తర్వాత ఇదైతే గరం మసాలా, అదే mutton masala కానీ గరం మసాలా కానీ అది వేసి కొంచెం సేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం బాయిల్ చేసిందనమాట. బాయిల్ చేస్తే బాగుంటుంది. ఇంకా గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. పల్చగా తినేటోళ్ళు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం ముందు వాటర్ పోసుకోవచ్చు. మాకైతే ఈ కన్సిస్టెన్సీ బాగుంటుంది జొన్న రొట్టెలోకి కానీ బగారన్నంలోకి కానీ. మేమైతే జొన్న రొట్టె మా అత్త చేసి పంపించిన జొన్న రొట్టెలు ఉంటే జొన్న రొట్టెలోకే చేసుకున్నాము. పిల్లలకి చపాతీ చేసామన్నమాట. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అవి వేసినాక బాయిల్ చేసి తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక్క టూ మినిట్స్ ఆగి దించేయండి. కర్రీ అయితే చాలా బాగుంది, పిల్లలు కూడా మంచిగా తిన్నారు. సో ఇలా ఫస్ట్ mutton అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. నేను మా స్వప్న ఈలకత్తితో కట్ చేసేటప్పుడు తీయడం మర్చిపోయినా. కర్రీ అయితే సూపర్ కుదిరింది. ఇదే అనమాట ఫైనల్ అనమాట, ఫైనల్ లుక్. ఇక్కడ కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే మా స్వప్న రెండో కొడుకు, అత్త నేను వీడియోలో కనబడతా అంటుంటే లాస్ట్ వాడు నువ్వే సూపర్ చెప్పురా అంటే వాడే తిని సూపర్ చెప్పాడు. ఇప్పుడు మా జోషి కంటే ఒక వన్ ఇయర్ చిన్న అనమాట అంతే. సో వీడికైతే చాలా బాగా నచ్చిందంట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.